చాలా దారుణమైనటువంటి సంఘటన. యాక్చువల్గా ఏంటంటే ఒక కళాశాల అధ్యాపకుడిగా మాలాంటి వాళ్ళని జీర్ణించుకోలేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక దారుణమైన సంఘటన గుడ్డు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిందని వింటున్నా. పొద్దుటి నుంచి కూడా వార్తల్ని ఫాలో అవుతున్నా, రకరకాలైనటువంటి సమాచారాలు వస్తున్నాయి. అంటే ఒక ఫేక్ సమాచారాన్ని మనం చెప్పకూడదు, దానిపైన సరైనటువంటి అంశాలు లేకుండా, సరైనటువంటి ఆధారాలు లేకుండా వీడియో చేయటం కరెక్ట్ కాదేమో అని అనే ఉద్దేశంతో ఇప్పటిదాకా నేను దీనిపైన వీడియో పెట్టలేదు. వాస్తవంగా ఏంటంటే జరిగినటువంటి సంఘటన చాలా జుగుప్సాకరమైనటువంటి సంఘటన, ఇమ్మోరల్, అనైతికమైన అంశం అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దానికి తోడు ఈ మధ్యకాలంలో విద్యార్థుల యొక్క తీరు, విద్యార్థుల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఒక పోలీసు వాళ్ళు నిర్ధారించిన దాని ప్రకారం మనం మాట్లాడుకున్నాం, ఒక నలుగురు విద్యార్థులకు మధ్య జరిగినటువంటి సంఘటన, వీడియో కాల్స్ చేసుకోవటం, ఆ వీడియో కాల్స్లో స్క్రీన్ షాట్లు తీసుకోవటం, పెట్టుకోవటం, ఇవన్నీ కూడా అంటే ఏ ఎటుపోతున్నాం మనం అనేది అర్థం కానటువంటి పరిస్థితి. ఒక ఇంజనీరింగ్ కాలేజీలో హాస్టల్లో ఉండేటువంటి ఒక మూడు వందల మంది విద్యార్థులకు సంబంధించిన వాష్రూమ్లో కెమెరాలు పెట్టారు అనేటువంటి వార్త నిజంగా తల్లిదండ్రులు కానీ లేకపోతే ఎంత ఎంత బాధాకరమైన విషయం. ఏ ఏ తండ్రి ఏ తల్లి మా అమ్మాయి వీడియో ఉందేమో దాంట్లో అనేది ఎంత కంగారు పడిపోతారు, ఎంత ఆవేదన గురవుతారు, ఎంత మానసిక ఆవేదన గురవుతారు, కనీసం ఎంత జుగుప్సాకరంగా ఉంది ఆ వార్తలు. ఏంటంటే జరుగుతున్నటువంటి పరిణామాలు గమనిస్తా అంటే చాలా జుగుప్సాకరంగా, చాలా ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఆడబిడ్డలు కాలేజీలకు వెళ్ళి చదువుకొని ఒక మంచి ఉద్యోగం తెచ్చుకొని మంచి భవిష్యత్తు ఏర్పాటు చేసుకుంటారని చెప్పి ఆ ఇంజనీరింగ్ కాలేజీలకు పంపిస్తే అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు వాళ్ళ ప్రమేయంతో ఉండి జరుగుతుందా, వాళ్ళ ప్రమేయం లేకుండా జరుగుతుందా, ఏదేమైనా కానీ కానీ చాలా ఆందోళనకరమైనటువంటి సంఘటన జరుగుతుంది. దానికి తోడు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ కాస్త కోస్త రెప్యుటేషన్ ఉన్నటువంటి కాలేజీ. ఆ కాలేజీలో ఎలాంటి సంఘటనలు జరగటం అనేది చాలా దారుణం. ఇక్కడ ఏంటంటే పరిస్థితి ఏంటంటే నిజంగా కెమెరాలు పెట్టారా లేదా అంటే కెమెరాలు పెట్టలేదని పోలీసు వాళ్ళు ఒక పక్కన వాళ్ళ వాదన వినిపిస్తున్నా కూడా, లేదు కెమెరాలు పెట్టారు, ఫలానా అమ్మాయి పెట్టింది కెమెరాలు, ఆ కెమెరాలు పెట్టినటువంటి అమ్మాయే మాకు చెప్పింది అనేటువంటిది ఒక విద్యార్థుల యొక్క వాదన. ఇంకో పక్కనేమో కొంతమంది ఆ విద్యార్థులు ఒక విద్యార్థిని పట్టుకుని అతను అతనే దీంట్లో ప్రమేయం ఉంది, అతనే చేశాడని చెప్పి అతన్ని అతన్ని పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఒక ముగ్గురు నలుగురు పోలీసులు అరెస్ట్ చేశారు. ఉదయం నుంచి కూడా పోలీసులు చాలా తీవ్ర స్థాయిలో వాళ్ళు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. చంద్రబాబు నాయుడు గారు గంట గంటకు కూడా ఈ విషయం పైన ఆయన రిపోర్టులు తెప్పించుకుంటా ఉన్నారు, ఆయన అధ్యయనం చే అధ్యయనం చేస్తూ ఉన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు, కలెక్టరు, జిల్లా ఎస్పీ స్థాయిలో అందరూ కూడా ఈ విషయం పైన తీవ్ర స్థాయిలో స్పందించారు.
స్పందించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆడబిడ్డల మాన ప్రాణాలకు ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. ఆ సంఘటన జరిగిందో లేదో తెలియదు. ఒకవేళ సంఘటన జరిగి ఉంటే ఆ వీడియో ఒక్క వీడియో కూడా బయటికి రాకుండా దాన్ని ఆపాల్సినటువంటి బాధ్యత ఇవాళ ప్రభుత్వం చేతిలో లేదా పోలీసుల చేతిలో ఉంది. ఆ సీసీ కెమెరాలు పెట్టడం అనేది ఎంత నేరమో, ఆ సీసీ కెమెరాలు బయటకు వస్తే కొన్ని వందల మంది జీవితాలు, కొన్ని వందల మంది ఆడబిడ్డల జీవితాలకు సంబంధించిన సమస్య, వాళ్ళ యొక్క కుటుంబాలకు సంబంధించినటువంటి సమస్య. ఖచ్చితంగా దానిపైన అంటే ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. కానీ జరిగినటువంటి సంఘటన చాలా సెన్సిటివ్ సంఘటన. ఈ సంఘటన తాలూకు ఇంపాక్ట్ ఒక్కళ్ళ ఒక్కళ్ళపైన ఉండేది కాదు, చాలామంది విద్యార్థులపైన, విద్యా తల్లిదండ్రులపైన ఉండేటువంటి పరిస్థితి. ఫోర్త్ ఇయర్ ఫైనల్ ఇయర్కి వచ్చినటువంటి విద్యార్థులు త్వరలోనే క్యాంపస్ ఇంటర్వ్యూల్లోనో వాటిలోనో వెళ్ళి వాళ్ళ కెరీర్లో సెటిల్ అవ్వాల్సినటువంటి విద్యార్థులు వాళ్ళ ప్రమేయం లేకుండా, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎవరో చేసేటువంటి తప్పుడు పనికి ఈ పిల్లలు బలైపోయేటువంటి ప్రమాదం అయితే దీంట్లో ఉంది. మరి దీనిపైన అంటే ఇంకెంతకంటే దీంట్లో లోతుగా వెళ్ళి మాట్లాడటం కూడా అసహ్యంగా ఉంటుంది, మాట్లాడేటువంటి పరిస్థితి కూడా లేదు. అంటే ఇమ్మోరల్ అయిపోయింది అంతా కూడా. పిల్లలకి మోరల్ ఎడ్యుకేషన్ లేదు. ఈ ఎడ్యుకేషన్లో ఏంటంటే పిల్లలు క్లాసులు చెప్పేటప్పుడు ఆ మాస్టర్ చెప్పేటువంటి నాలుగు మంచి మాటలు విందాం అనేటువంటి ఆలోచన లేదు, మొరాలిటీస్ లేవు, మోరల్ వాల్యూస్ లేవు. ఎవడికాడు ఏంటంటే మేమేదో పల్లెటూరు నుంచి వస్తున్నారు, వాళ్ళు నానా కష్టపడి ఆ పొలం పనులు చేసుకొని కూలి పనులు చేసుకొని నానా తిప్పలబడి పిల్లల్ని చదువుల కోసం అక్కడ పంపిస్తున్నారు. ఇలాంటి ఆకతాయి ఎదవలు సన్నాసులు కొంతమంది క్లాసులో తయారవుతున్నారు. వీళ్ళు చేసేటువంటి ఈ రకమైనటువంటి కార్యకలాపాల వల్ల చదువుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులు కూడా బలైపోయేటువంటి ప్రమాదాలు. ఎందుకంటే పిల్లలు చదువుకోవడానికి చాలామంది పిల్లలు చదువుకోవడానికి వస్తారు, కానీ ఇలాంటి ఆకతాయిలు అంటే అమ్మాయిలు ఇక్కడ చెప్తుంటే ఏంటి, ఈ నలుగురు విద్యార్థులకు మధ్య ఉండేటువంటి love story, video calls, nude calls, ఏంటంటే ఎటుపోతున్నారు, ఏంటి దుర్మార్గం? కనీసం పెళ్లి కానటువంటి, అసలు అయినా పెళ్ళైనా పెళ్లి కాకపోయినా వీడియో కాల్స్లో నూడ్ కాల్స్ చేసుకోవటం ఏంటి? మరి ఆ వీడియోస్లో స్క్రీన్ షాట్లు తీసుకొని ఆ మగ మగపిల్లల స్క్రీన్ షాట్లు తీసుకొని పెట్టుకోవటం ఏంటి? ఆడపిల్లలు వాడితో స్నేహం చేసే ఆడపిల్లలకైనా కాస్త కోస్త సిగ్గుసేర ఉండాలి కదా. ఇలాంటి తప్పుడు ఆలోచనలు, ఇలాంటి తప్పుడు పనుల వల్ల ఇలాంటి ఎక్కడ దాకా వెళ్ళిపోయింది ఇప్పుడు చివరికి ఒకదాని నుంచి ఒకదానికి వెళ్ళిపోయి ఇవన్నీ కూడా ఈ వీడియోస్ ఏదో తీస్తున్నారని, ఆ వీడియోస్ అమ్ముకుంటున్నారని, అదేదో చాలామందికి స్ప్రెడ్ అయిపోయిందని, ఆ పిల్లవాడు అనేక గ్రూపుల్లో యాక్టివ్గా ఉన్నాడని, అంతమందికి ఆడపిల్లలకు సంబంధించినటువంటి ఆ హిడెన్ కెమెరాల వాష్రూమ్లు అంటే వాళ్ళ యొక్క ఆడపిల్లల యొక్క ప్రైవేట్ పార్ట్లు బయటకు బ ప్రదర్శించబడతాయని. ఎంత దారుణం అండి, ఎంత దుర్మార్గం అండి. అసలు ఏమైపోతున్నారు, ఎటుపోతున్నారు అసలు? ఏమైనా ఏమైపోతున్నారు అసలు అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లు, కాలేజీ మేనేజ్మెంట్లు ఎంత చర్యలు తీసుకున్నా కాలేజీ మేనేజ్మెంట్ ఏమో మా పరువు పోకూడదు, ఈ విషయాలు బయట రాకూడదని వాళ్ళు వాళ్ళు తాపత్రయపడుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులేమో మా పిల్లలు ఆ కాలేజీలో ఆ హాస్టల్లో ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందని చెప్పి వీళ్ళు ఆందోళనతో ఉన్నారు. ప్రభుత్వం ఏమో ఇంత దారుణమైనటువంటి సంఘటన జరగడం ఏంటని చెప్పి ప్రభుత్వం దానిపైన తీవ్రంగా కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆకతాయిలు, పనికిమాలినోళ్ళు, సన్నాసులు, ఎదవలు కొంతమంది తయారైపోయి మోరల్ వాల్యూస్ లేకుండా, విలువలు లేకుండా ఇలాంటి దిగజారుడైన కార్యక్రమాలు చేయటం వల్ల దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతమంది పైన పడుతుంది, ఇది ఎంత దారుణమైనటువంటి ప్రభావాలకు గురవుతుంది, ఆడపిల్లల భవిష్యత్తు ఏంటి అంటే ప్రభుత్వం ఏదేమైనా జరిగిన సంఘటన వెనక్కి తీసుకురాలేం, కానీ ప్రభుత్వం మాత్రం సీరియస్గా ఒక యాక్షన్ తీసుకోవాలా. ఖచ్చితంగా ఆడపిల్లలకు సంబంధించినటువంటి ఒక వీడియో కూడా బయటికి రాకూడదు. దానికి దాని పరంగా ఏం చేయాలో ఈ ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఆ విధంగా ఆ విధంగా బలంగా పనిచేసి, అంటే జరిగినటువంటి సంఘటనే దారుణమైనటువంటి సంఘటన, అవమానకరమైన సంఘటన, సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేటువంటి సంఘటన. ఆ వీడియో కెమెరాలు పెట్టారో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ పెట్టుంటే అంతకంటే హీనమైనటువంటి నీచమైనటువంటి విషయం ఇంకొకటి ఉండదు. చదువుకునే విద్యార్థులు, అక్కడ చదువుకోవడానికి వెళ్ళినటువంటి విద్యార్థులు, కొంతమంది విద్యార్థుల పనికిమాలిన చేష్టల వల్ల వాళ్ళ యొక్క జీవితాలు ప్రశ్నార్థకమయ్యేటువంటి పరిస్థితికి రావటం అంటే నిజంగా చాలా దారుణం. పోలీసులు చెప్పినట్టు అక్కడ ఏమీ లేకపోతే హ్యాపీ. ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా అలాంటి వీడియోలు బయటికి రాకుండా వాటిని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రభుత్వం కూడా అన్ని కాలేజీలపైన ఇలాంటి ఏమేం జరుగుతుంది ఏంటి అనేటువంటి ఒక విజిలెన్స్ ఫోర్స్ను, విజిలెన్స్ కమిటీనో ఆ కాలేజీల్లో, అంటే ఎడ్యుకేషనల్ వాల్యూస్, మోరల్ వాల్యూస్ పోయినాయండి. ఆ రకమైనటువంటి ఆలోచన, ఆ రకమైనటువంటి విధానం నుంచి తప్పుతున్నారు పిల్లలు. మరి సోషల్ మీడియా ప్రభావము, ఈ సెల్ ఫోన్స్ ఏంటో తెలియదు, కానీ వీటన్నిటి వల్ల సరైనటువంటి ట్రాక్లో విద్యార్థులు లేరనే విషయం మాత్రం నాకు క్లియర్గా అర్థమవుతోంది. అక్కడే కాదు, చాలా చోట్ల ఆ కాలేజీలో ఇవాళ ఈ సంఘటన జరిగింది కాబట్టి, బయటకు వచ్చింది కాబట్టి దీని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ ఒక్క కాలేజీలో కాదు, అన్ని కాలేజీల్లో కూడా ఈ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఒకటి బలంగా ఏర్పాటు చేయకపోతే దాని తాలూకు ఇంపాక్టు చాలా బలంగా, చాలా దారుణంగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి పిల్లల తల్లిదండ్రులు క్షోభకు గురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి దీనిపైన ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా ఇలాంటి సంఘటనలు జరగకూడదు. ఈ సంఘటనల తాలూకు దుష్ఫలితాలు లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన, పోలీసుల పైన ఉందని నేను భావిస్తున్నా. అందుకే ఆ కేసు లోతుల్లోకి అక్కడ విద్యార్థులు ఎవరు, ఎవరెవరిని ప్రేమించుకున్నారు, ఎవరెవరు వీడియో కాల్స్ చేశారు, ఎవరెవరితో మాట్లాడారు, ఇలాంటి విషయాలకి నేను పోదలుచుకోలే. చాలా జుగుప్సాకరంగా ఉన్నాయి అవన్నీ వింటుంటే, అవి మాట్లాడుతా అంటే ఆడపిల్లలు కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు. వాళ్ళు ఏంటంటే అదే హాస్టల్లో ఉంటున్నారు, అదే వాష్రూమ్కి వెళ్తున్నారు, మరి మా తాలూకు వీడియో ఉందా అనేటువంటి ఆందోళన, భయం ఉంటుంది. మరి ఏం జరుగుతుంది ఏంటనేది చూద్దాం. దానిపైన మనం జరగనటువంటి విషయాలు, అసత్యాలను ప్రచారం చేసి లేనిపోని దీన్ని క్రియేట్ చేయటం నా ఉద్దేశం కాదు. జరిగినటువంటి సంఘటనలో పిల్లలకి పిల్లల భద్రత అనేది చాలా ఇంపార్టెంట్, తల్లిదండ్రుల భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఆ దిశగా ప్రభుత్వం, పోలీసులు చర్యలు తీసుకోవాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుతుంది.